Media మిత్రులకు నా యొక్క నమస్కారములు. నేను దివ్యాంగ మహిళను. నా పేరు నారంగారి శ్రీలత, నా భర్త పేరు నారంగారి బాలరాజు. Age thirty two years. మా ఊరు యాడారం విలేజ్, మండల్ షామీర్పేట్, డిస్ట్రిక్ట్ మేడ్చల్ మల్కాజ్గిరి. నాకు ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు. రెండు సంవత్సరాల బాబు, ఇద్దరు కమలలు, ఒక మూడు సంవత్సరాల బాబు. నేను మా అమ్మగారింటికి డెలివరీకి వెళ్ళినప్పుడు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నా భర్త బాలరాజు గారు యాడారం గ్రామంలో అక్కడ ఉండగా మాకు గత మూడు సంవత్సరాల నుండి భూ తగాదాలు, గొడవలు ఉన్నాయి. ఆ గొడవలు ఆ గొడవలు ఎలా జరిగాయంటే నా భ నా భర్త గారికి తెలియకుండా మా వాళ్ళ నాన్న ఒక ఎకరా మూడు గుంటల పొలము ఆడబిడ్డల పేర్ల మీద దొంగ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ రిజిస్ట్రేషన్ చేయడం వల్ల నా భర్తకి తెలియకుండా జరిగినందుకు నా భర్త వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడబిడ్డల్ని ముగ్గురిని, అందే లక్ష్మి, అందే మల్లేష్, దూలపల్లి వాళ్ళ ఇంటికి పెద్ద ఆడపడుచు, రెండో ఆడపడుచు మచ్చాని పుష్ప, మచ్చాని శివకుమార్, మూడో ఆడపడుచు బత్తుల సంగీత, బత్తుల రాము, వీళ్ళందరి ఇంటికి నా భర్త వెళ్ళడం జరిగింది. నాకు తెలియకుండా ఒక ఎకరం మూడు గుంటల పొలం మీరు ఎలా చేసుకున్నారు, నాకు తెలియకుండా నేను అడిగితే ఇచ్చేవాడిని కదా, మీరు ఇలా ఎందుకు చేశారని అతన్ని కారులో మనుషులను పెట్టి కొట్టించారు. ఆ కొట్టించిన తర్వాత అక్కడి నుండి నాకు ఒక బస్ కండక్టర్ కాల్ చేశారు. కాల్ చేసి ఇలా నీ భర్త ఇక్కడ మేడ్చల్ గండిమైసి రూట్ లో పడిపోయాడు అని చెప్తే నేను ఇమ్మీడియట్ గా నా మా మామగారి నంబర్ ఇచ్చినాను. అప్పుడు నేను బాలింతను కాబట్టి వెళ్ళలేనని నేను మా మామగారి నంబర్ ఇచ్చిన, అన్న మీరు దయచేసి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి నేను కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మా మామగారి నంబర్ ఇచ్చి మాట్లాడాను. మా మామగారికి ఫోన్ చేసి ఆ బస్ కండక్టర్ చెప్తే ఇక్కడ మీ భర్త పడిపోయాడని ఏ వాళ్ళు పట్టించుకోలేదు, వదిలిపెట్టండి అంటే నేను నా భర్తకి కాల్ చేసి నా మా అమ్మ కూడా వెళ్తానంటే వద్దులే అమ్మ నేను వెళ్తా, నేను నాకు ఓపిక ఉంది, నేను మెల్లగా వెళ్తానులే బండి పక్కన పెట్టి అతను అక్కడి నుంచి వెల్ వెళ్ళి వెళ్ళాడు ఇంటికి. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఇవన్నీ మాకు సమస్యలు మా ఆడపడుచులు అత్తమామలతోనే ఉన్నాయి, తెలియకుండా ఈ భూమి రిజిస్ట్రేషన్ చేసినందుకు. అక్కడ మనుషులను పెట్టించి కొట్టించిన తర్వాత నేను కేసు పెడదామంటే నా భర్త ఏమన్నాడంటే, నా భర్త గారు ఏమన్నారంటే వద్దు, నా చెల్లి బావ నన్నే కదా కొట్టింది, పోనీలే ఎవరి పాపం వాళ్ళకే అని అనేసి అన్నాడు. అది అయిన తర్వాత పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు నా భర్త పొలం దగ్గరికి, బావి దగ్గరికి వరి చేనుకు నీళ్లు పెట్టడానికి వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ షాక్ పెట్టినారంట. షాక్ పెట్టి తీసుకెళ్లి కొట్టి ఆయనని మన వెంచర్ సుమిత్ర వెంచర్ లో కొట్టి పడేసినారు అని అతను కుందేలు షికారు, అతను వేటగాడు అక్కడ కుందేలు షికారుకు వెళ్తే అతను ప్లాట్లలో మూలుగుతున్నాడు, కాపాడండి కాపాడండి అని అన్నప్పుడు నా భర్త అక్కడ మూలుగుతున్నప్పుడు ఆ షికారు అతను వచ్చి ఈ ఇక్కడ నా భార్యకు ఫోన్ చేయండి అని చెప్పి నా నంబరు చెప్పడం నా భర్తకి, నా భర్త చెప్పాడు, నా భార్యకి కాల్ చేయండి, నేను ఇట్లా నన్ను కొట్టారు, కొట్టి ఇక్కడ పడేశారంట. ఆ షికారు అతని ఫోన్ నుండి నాకు కాల్ చేశాడు. కాల్ చేసి నా భర్త మాట్లాడారు. ఆ కాల్ రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను పోలీసులకు ఇచ్చాను. అదే నేను పోలీస్ స్టేషన్ కాల్ చేశాను. ఈ ఇది నా భర్త మాట్లాడి పోలీస్ వాళ్ళతో మాట్లాడి వచ్చి అక్కడ నుండి ఎస్ఐ గారు, ఎస్ఐ నరసింహగౌడ్ గారు వచ్చి పోలీ ఆసుపత్రికి వచ్చి స్టేట్మెంట్ రికార్డు చేసుకున్నారు. స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కూడా నా భర్త స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయలేదు. ఫోర్టీన్త్ సెప్టెంబర్ ఇన్సిడెంట్ అయితే వాళ్ళు కేసు ఎప్పుడు చేస్తున్నారంటే twenty third September two thousand twenty three ఆ రోజు మనిషి చనిపోయేంత వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు. అది నేను అడిగాను, ఎందుకు మీరు అట్లా చేయలేదు అని. చేయలేదని అడిగితే వాళ్ళు అసలు ఏం చెప్పట్లేదు. అట్లా ఇన్సిడెంట్ మేము కేసు అతను మరణించిన వెంటనే మా గ్రామస్తులు, మా కాలనీవాసులు ఫోన్ చేసి ఎస్ఐ గారికి మరణించడం తెలియగానే మీరు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయలేదు, కేసు స్టేటస్ ఏంటి, విచారణ ఎంతవరకు వచ్చిందని అడిగితే వాళ్ళు మీకెందుకు చెప్పాలి, నువ్వెవరు చెప్పడానికి, మేము కంప్లైంట్ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చిన తల్లిదండ్రులకు చెప్తాము అని అంటే నేను బాధ్యతరాలు తమ బ్రదర్నే మాట్లాడుతున్నాను, మీరు నాకు చెప్పండి సార్ కేసు విచారణ ఏంటి, ఎఫ్ఐఆర్ అయిందా కాలేదా అని అడిగితే వాళ్ళు అసలు ఏం చెప్పట్లేదు. నేను చెప్పను, నువ్వు ఏడికన్నా వెళ్ళు అని చెప్పి ఎస్ఐ నరసింహ గౌడ్ గారు ఇలా మాట్లాడారు. అలా మాట్లాడడంతో మేము మా బంధుమిత్రులు మేము అందరం కలిసి మేడ్చల్ పిఎస్ పోలీస్ స్టేషన్ కి వద్దకు వెళ్ళాము. వెళ్ళి అక్కడ కేసు దర్యాప్తు ఎక్కడి వరకు వచ్చిందని ప్రశ్నిస్తూ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఏం చెప్పట్లేదు. అక్కడ అప్పటికి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు. ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోతే మేము అందరం అక్కడ ధర్నా చేశాం. ధర్నా చేస్తే అప్పటికప్పుడు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసి అప్పుడు వాళ్ళు అప్పటి నుండి కేసు ఎఫ్ఐఆర్ చేసినప్పటి నుండి నేను ఇప్పటి వరకు పిఎస్ చుట్టూ ముట్టు అందరు పోలీస్ అధికారుల దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, అందరికి ఏసీపీ గారి దగ్గరికి, డీసీపీ గారి దగ్గరికి నేను అందరి దగ్గరికి తిరుగుతా ఉన్నాను సార్. అయినప్పటికీ కూడా మాకేం దొరకట్లేదు దొరకట్లేదు అని చెప్పారు. నా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలన్నీ కూడా పోలీసులు తీసుకున్నారు. తీసుకొని మాకు ఇప్పటికి ఏం దొరకట్లేదు ఏం దొరకట్లేదు అని ఇలా నన్ను ఇలా వికలాంగురాలను నన్ను, నా ముగ్గురు పిల్లల్ని మమ్మల్ని ఇలా అన్యాయం చేసిండ్రు సార్ వీళ్ళు. నేను దయచేసి మీకు ఏం చెప్తున్నానంటే నాకు నా పిల్లలకి ఆ ముగ్గురు వ్యక్తులు కొట్టిన వాళ్ళు ఎవరు? నా భర్తని. ఇప్పటి వరకు వాళ్ళకి శిక్ష ఎందుకు పడలేదు? పోలీసులు ఎందుకు ఈ కేసుని మిస్గైడ్ చేసిండ్రు? ఇప్పుడు అక్కడ ఏసీపీ గారి దగ్గర దగ్గరికి వెళ్తే శ్రీనివాస్ రెడ్డి గారు ఏమన్నారంటే, మేము ఎస్ఐ నరసింహ గౌడ్ని సస్పెండ్ చేసినాము, ఇది పాత వాళ్ళ ఫాల్ట్, మాది కాదు అని నాకు చెప్పారు. మరి ఇప్పుడు వాళ్ళు తప్పు చేయనప్పుడు వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేసిండ్రు అంతే కదా సార్. నేను క్వశ్చన్ అదే అడిగినాను సిఐ గారికి, మీరు తప్పు చేయనప్పుడు వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేసారు ఏసీపీ గారిని, డీసీపీ గారిని? నేను అదే అడిగాను. అడిగినప్పటికీ వాళ్ళు ఏం చెప్పట్లేదు. మేము మీకు న్యాయం చేస్తాము, ఆ ముగ్గురు వ్యక్తులను మేము పట్టుకొని వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష వేస్తామని చెప్పి చెప్పారు. అదే సార్. ఇది వాళ్ళు ఇంకొకటి ఏమంటారంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ నాకు ఏం చెప్తున్నారంటే కరెంట్ షాక్ కరెంట్ షాక్ వల్ల చనిపోయింది. కరెంట్ షాక్ పొలం దగ్గర కొట్టింది కొట్టిందని నా భర్త చెప్పాడు. మరి పొలం దగ్గర షాక్ కొడితే టూ కిలోమీటర్స్ అవతల వెంచర్లో ఎలా ఉన్నాడు మనిషి? ఇది అడిగితే ఎవ్వరు కూడా ఇప్పటి వరకు దీనికి సమాధానం లేదు సార్. నా భర్త కాల్ రికార్డింగ్స్ కూడా ఉన్నాయి, దయచేసి ఒకసారి మీరు నా కాల్ రికార్డింగ్స్ వినండి సార్. సార్ ఇది ఇప్పుడు ఇలా షార్ట్ కొడితే బ్లడ్ రాదు కదా, ఇట్లా మొత్తం తోలు బయటకు ఊడదు కదా సార్. షాక్ కొడితే ఇలా ఇలా మొత్తం తోలు బయటకు వచ్చేసి అతని తలలో నుంచి బ్లడ్ వస్తుంది సార్. కొట్టారని చెప్పాడు. అతని కాల్ రికార్డింగ్స్ క్లియర్ ఉన్నాయి. ఆ డేటా అంతా నా దగ్గర నుండి తీసుకొని ఇప్పుడు ఏం దొరకట్లేదు, షాక్ వల్ల చనిపోయింది, షాక్ వల్ల చనిపోయింది అని ఇదే చెప్తున్నాను. నేను అప్పుడు వాళ్ళని నిలదీయ వాళ్ళు నాకు ఏం చెప్తాను. దయచేసి నేను మీడియా మిత్రులకు మీరు ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నది ఏంటంటే సార్, ఆ ముగ్గురు వ్యక్తులకి శిక్ష వేసి నాకు న్యాయం చేయగలరు. నా ముగ్గురు పిల్లలకి, నేను ఒక వికలాంగురాలిని, నేను ఇలా తిరుగుతుంటే ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. నేను ఒకటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న మహిళా దినోత్సవం సందర్భంగా హలో నాకు మొన్న మహిళా దినోత్సవం సందర్భంగా ఆడబిడ్డకి ఏ కష్టం వచ్చినా మా ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది అని చెప్పారు. దయచేసి నాకు ముఖ్యమంత్రి గారి మీద పూర్తిగా నమ్మకం ఉంది. నాకు ఈ ముగ్గురు వ్యక్తులను వాళ్ళని శిక్షించి నాకు ఇలా చేసిన వారికి కఠినంగా శిక్షించి నా పిల్లలకి నాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్ మీడియా మిత్రులను దయచేసి. ఆ ముగ్గురు పేర్లు అనేది ముందు కొట్టినప్పుడు అయితే క్లియర్ గా అక్కడ దూలపల్లి పార్క్ దగ్గర కొట్టినప్పుడు నా భర్త క్లియర్ గా చెప్తున్నాడు మా బావ కొట్టించాడు అని చెప్పి. ఇప్పుడు మాత్రం ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు అనేది వాళ్ళు ఇప్పటి వరకు చెప్పలేదు సార్. మేడ్చల్ పోలీస్ స్టేషన్ లో ఆ, వాళ్ళు అదే చెప్తున్నారు సార్. నాకు ఒక్కసారి మీరు రికార్డింగ్ వినండి సార్.
హలో,
హలో సిరి,
ఎవరు?
Double nine eight five double three five six four zero. Siri, నేను రాజు రాజు మాట్లాడుతున్నా.
ఏ రాజు?
ఆ?
ఎవరు?
శ్రీలత నేనే.
హలో, ఎవరు?
హలో సిరి, ఎటు?
హలో.
హలో సిరి, భయంకర కరెంట్ షాట్ పెట్టి నన్ను తీసుకొచ్చి పాటలు పాడించి వేరే.
ఆ, ఏమైంది బాయికాడ?
కరెంట్ షాట్ పెట్టింది ముగ్గురు, కరెంట్ షాట్ పెట్టి నన్ను బాగా కొట్టారు. ముగ్గులకి నా రక్తం వేసుకుని బట్టలు కాలిపోయినాయి. తీసుకొచ్చి పాటలు పాడించి పోయితే ముగ్గురు. ఆ, ఎవరేమో మంచిగా వీడియో కాల్ చేస్తూ నా చేతులు మొత్తం వాసింది, పొలంతా అంతా వచ్చిపోయింది, బట్టలన్నీ కాలిపోయినాయి.
ఎవరెవరు?
ఆ, ఆ,
ఓ మమ్మీ, అయ్యో ఎట్లా?
అయ్యో ఊళ్ళేమనే నాకు కాదు, నేను చచ్చిపోతాడున్నా.
అయ్యా ఎట్లా? ఎవరు? ఏడైంది?
అయ్యో నేను చచ్చిపోతాను కాకా.
అయ్యో
ఆ, నా బట్టలు నా బట్టలన్నీ కాలిపోయినాయి, నేను చచ్చిపోతా.
రావాలా, బేగ రావాలా? అదా
ఇక్కడ కాలిపోయినాయి.
అక్క, అలా ఏమైందమ్మా?
ఎలా కాలిపోయింది మొత్తం, ఇల్లు మొత్తం కాలిపోయింది, కరెంట్ షాక్ అయిపోయింది.
ఒళ్ళు ఎంతో కాలిపోయిందంట మమ్మీ. కరెంట్ షాట్ అంట, ఎవరో పెట్టిరట ముగ్గురు వచ్చి. అందుకే నేను నిన్న రాత్రి నుంచి ఫోన్ చేస్తున్నా, లేపుతలేడు. నువ్వు ఒకసారి వీడియో కాల్ చూడు నన్ను అంటుండు.
ఆరు గంటలు ఉంటే రమ్మని ఇటు సైట్ లోకి, ఇటు లోన్కి.
ఏమైందన్నా ఒక్కసారి పో- ఏమైంది? మొత్తం కాలిపోయి ఎవరు చేసిర్రు అట్లా?
ఏమో మరి తెలియదమ్మా, మేము ఇలా తిరగడానికి వస్తే
వీడియో కాల్ చేస్తాను మీకు, అన్ని మొత్తం కాలిపోయినాయి.
అంటే వీడియో కాల్ చేయమా?
మొత్తం కాలి చచ్చిపోయిందంట. ఆ?
ఆ.
ఎవరు ఇది ఏడుస్తాడు? ఎవరు చేసిర్రు అట్లా?
వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి.
వీడియో కాల్ ఏమైంది?
సార్, మీరు ఒక్కసారి ఎస్ఐ గారి మాటలు వినండి సార్.
ఏమని
ఇప్పుడు చనిపోయిండు అంటే నువ్వు ఏమన్ నువ్వు ఏం క్వశ్చన్ చేస్తున్నావు నాకు?
సార్? క్వశ్చన్ కాదు, నేను వేస్తుంది. నేను ఏమంటున్నా సార్, ఎఫ్ఐఆర్ అయింది కదా.
Hello
Hello hello
this is చెప్పండి.
hello sir, Narasimha sir కదండి మాట్లాడు.
అవును అవును,
సార్, ఇది బాలరాజ్ కేసు అయింది కదండి.
మీరెవరు ముందు చెప్పండి.
నేను సాయిని మాట్లాడుతున్నా, మల్కాజ్గిరి నుంచి మేనేజ్మెంట్. వాళ్ళ బ్రదర్ వాళ్ళ బ్రదర్ని.
చెప్పండి చెప్పండి.
ఇది కేసు అయింది కదా, ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చింది, ఏమైనా కేసు స్టేటస్ ఏంటి,
కోర్టుకు వెళ్ళండి, నేను రాస్తాను. నేను మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే నాకు చెప్పు.
ఏమని, ఏ విషయానికి?
ఏ విషయంలో నీకు అభ్యంతరం ఉందో నాకు చెప్పు.
నేను ఏమడుగుతున్నా సార్, నువ్వు డైరెక్ట్ కోర్టు పోమంటే నేను ఏం మాట్లాడాలి నీతోనే? కేసు అయింది కదా, ఎఫ్ఐఆర్ అయింది కదా, దాన్ని ఇన్వెస్టిగేషన్ నేను దాన్ని ఏం చేస్తారు, ఎంతవరకు వచ్చింది, స్టేటస్ ఏందని అడిగాను.
చెప్పు మరి, నాకు అర్థం కాకుండా అడుగుతున్నావు.
నువ్వు డైరెక్ట్ కోర్టు అంటే అదేమన్నా సార్, నాకు అర్థం కాలేదు.
నేను చెప్పేది అదే.
ఏమని
ఇప్పుడు చనిపోయిండు అంటే నువ్వు ఏమన్ నువ్వు ఏం క్వశ్చన్ చేస్తున్నావు నాకు?
సార్? క్వశ్చన్ కాదు, నేను వేస్తుంది. నేను ఏమంటున్నా సార్, ఎఫ్ఐఆర్ అయింది కదా, దాని మీద ఇన్వెస్టిగేషన్ ఏం స్టేటస్ వచ్చింది, ఏం స్టేటస్?
నేను చెప్పను నీకు, నేను చెప్పను నీకు, నీకు చెప్పను నేను.
మరి ఎవరు చెప్తారు?
నేను నువ్వేమైనా కాంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి అడిగితే చెప్తా.
నేను కంప్లైంట్ వల్ల బ్రదర్ సార్, నేను నేను బయట ఉన్నవారు కాదు, పరాయణ కాదు నేను.
అరే నువ్వు నువ్వు ఎవరైనా ఫోన్ లో మాట్లాడితే నేను చెప్పను అంటున్నా.
మరి ఎట్లా చెప్తారు?
నువ్వు ఎవరి దగ్గరికైనా పో,
ఎవరి దగ్గర పోవాలి
ఎవరి దగ్గరికైనా పో, నేను చెప్పను. నువ్వు ఇంటికి రా పోలీస్ స్టేషన్కు, నేను మాట్లాడతా.
మీ పని? నేను వస్తా, నేను వస్తాను, బరాబర్ వస్తాను. ఇక చనిపోయారని చెప్పి అదే ఫోన్ చేస్తే ఫోనే లేపుతలేరు మీరు. నేను ఏమంటున్నాను, వస్తా రాపదంటలే, ఫోన్లో మాట్లాడతా అంటలే, దాన్ని కేసు చేస్తారు కదా, ఏంది ఎంత దాని స్టేటస్ ఏందని అడిగాను. నువ్వు కోర్టులో పో అంటే డైరెక్ట్ అంటే మీ పని అదేనయ్యా, దాన్ని మీరు విచారణ చేసేది?
నువ్వు ముందు ఫోన్, నువ్వు ఏదన్నా అడిగితే నాకు పోలీస్ స్టేషన్కు రా. నే నాకు నా దగ్గర వాళ్ళ తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు.
ఏడున్నారు వాళ్ళ తల్లి తండ్రి?
వాళ్ళు ఏం తమాషా అవుతుందా నీకు?
దేనికి సార్ తమాషా? మీరు ఏం మాట్లాడుతున్నారు, నాకు అర్థమైతలేదు. దేనికి సార్?
ఏదో తండ్రి ఈయనే ఉన్నాడు నీ దగ్గర.
అవును, పంపించాం, మీకు పంపించాం మేము, మేము ఈయనే ఉండే పరాగా.
వాళ్ళు వాళ్ళు మాట్లాడితే చాలా ఎట్లా అయిందని ఏ టైం తగ్గిందని చెప్తున్నా చెప్తున్నా అంతే.
అవును, అదే నాకు సమాధానం చెప్పచ్చు కదా మరి. తండ్రి ఉంటే అయితే తల్లి ఉంటుంది, మాకు అడుగుంది అంటే మేము ఏం చేస్తున్నాము, మాకు సమాధానం చెప్పాలి.
చెప్పు, నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, తండ్రి చెప్తున్నా,
ఈ సార్కి ఎంత సార్కి పోనీ.
నేను చెప్తున్నా, ఎట్లా తాకింది ఎవరైనా.
సార్ ఒక్కసారి ఇది మా ముందు ఇన్సిడెంట్ అయినది ఒక్కసారి వీడియో కాల్ వినండి సార్. వాళ్ళ ఆడ పెద్ద ఆడబిడ్డ, మా పెద్ద ఆడబిడ్డ ఇంటి దగ్గర ఇన్సిడెంట్ జరిగింది.
కొడతారా? కొడతారా?
సార్ మాకు న్యాయం కావాలి సార్. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు కొట్టిన వాళ్ళు, ఆ ముగ్గురు వ్యక్తులను ఇప్పటి వరకు శిక్షించలేదు. నాకు మా ఇంటి మా ఆడబిడ్డలు ముగ్గురు వాళ్ళ భర్తల మీద ఉంది. ఎందుకంటే వాళ్ళే మనుషులను పెట్టించి దూలపల్లి పార్క్ దగ్గర ఇదే ఇన్సిడెంట్ కొట్టించారు మనుషులను పెట్టించి. ఇప్పుడు వెంచర్లో ఇదే ఇన్సిడెంట్ మనుషులను పెట్టించి. ఆ ముగ్గురు ఎవరు? ఆ ముగ్గురిని దయచేసి వాళ్ళ ముగ్గురిని శిక్షించాలని నేను మీకు నాకు మీడియా మిత్రులకు నేను ఇదే నేను మీకు చెప్తున్నాను సార్. నన్ను ఇదే నా విజ్ఞప్తి సార్. మీకు ఈ ముగ్గురిని శిక్షించి నా పిల్లలకి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. గత సంవత్సరం నుండి నేను తిరుగుతా ఉన్నాను సార్. నాకు ఇప్పటికి ఎలాంటి ఎవ్వరు కూడా ఏం దొరుకుతలే ఏం దొరుకుతలే. ప్రజావాణి సీఎం క్యాంప్ ఆఫీస్కి కూడా వెళ్ళి నేను అనేక సార్లు నేను పిటిషన్ ఇచ్చినాను సార్. అక్కడ కూడా చేస్తాము, న్యాయం చేస్తాము అని అంతే చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏం చేయలేదు సార్. ఛార్జ్ షీట్ కూడా సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఛార్జ్ షీట్ వేయలేదు. ఎందుకు వేయలేదు, వేయండి అని అంటే ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటది, మాకు దొరికినప్పుడు మేము సరెండర్ చేస్తామని చెప్పి మాకు డీసీపీ గారు ఇలా నాతో చెప్పడం జరిగింది. ఎన్ని రోజులైనా ఇలాగే ఉంచుతాం, దొరికినప్పుడు సరెండర్ చేస్తాం అంటారు. అంటే అది ఎన్ని రోజులకు దొరుకుతుంది సార్? నా పిల్లలు, నా భర్త చనిపోయినప్పుడు ఎనిమిది నెలలు. అది చెప్పట్లేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ అడిగితే కరెంట్ షాక్ వల్ల చనిపోయింది అంటారు. అయితే సరే కరెంట్ షాక్ వల్ల చనిపోతే మరి షాక్ కొడితే అక్కడే ఉండలేదు, టూ కిలోమీటర్స్ అవతల వెంచర్లు ఎందుకు ఉన్నాడు అని అది క్వశ్చన్ చేయడం జరిగింది సార్. దానికి ఎస్ఐ గారు ఇప్పటి వరకు ఎవరు దీని మీద ఎలాంటి స్పందన లేదు సార్. నా ఉద్దేశం ఏంటంటే మా ఆడబిడ్డలు, వాళ్ళ భర్తలు, మా మామ వీళ్ళు ఇన్వాల్వ్మెంట్, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది సార్ దీంట్లో. ఆడబిడ్డలు ముగ్గురు, ఆడబిడ్డ ముగ్గురు ఆడబిడ్డలు సార్, వాళ్ళ భర్తలు. దాడి జరిగి దాడి ఒకటేసారి జరిగింది. అంటే ముందు ఇన్సిడెంట్ అయ్యింది, అయినప్పుడు కంప్లైంట్ చేద్దామంటే నా భర్త నా భర్త ఏమంటే చెల్లెలు కదా, తోడబుట్టిన చెల్లెళ్ళు, పోనీలో ఎవరు పాపం వాళ్ళకన్నారు.
నా పేరు కిరణ్ గుత్తికొండ, తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడిని.
ఇప్పుడు నా పక్కకున్న మా తోటి దివ్యాంగురాలు గత సంవత్సరము మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆమె సమస్యతో రావడం జరిగింది. సమస్య ఏమనగా వాళ్ళ భర్తను చనిపోవడం చనిపోయారని చెప్పి చెప్తే అప్పటికి దాదాపుగా మూడు నాలుగు నెలలు అయింది. మేము మా కమిటీ ఆధ్వర్యంలో దివ్యాంగురాలు కాబట్టి మేము డైరెక్ట్ మేడ్చల్ పిఎస్ కు వెళ్ళి ఆ కేసు యొక్క దర్యాప్తును ఏమైంది ఎట్లయింది అని చెప్పేసి దాన్ని వాకప్ చేయడం జరిగింది. అప్పుడు వాళ్ళు పోలీసులు మాకు ఏం చెప్పారంటే, అతని యొక్క ఆమె యొక్క భర్త గతములో కుందెళ్ళ వేటకు పోతాడు, ఈ యొక్క కరెంటు వైర్లు దొంగతనం చేస్తాడు, అందుకని చెప్పేసి నా పోయిన క్రమంలో కరెంటు షాక్ కొట్టి చనిపోయిందని చెప్పేసి అని వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. మేము ఆ ఫొటోస్ చూసి మేము ఏసీపీ లెవెల్లో ఇది ఎవరైనా కూడా నమ్ముతారా, కరెంటు షాక్ కొడితే మనకు మనిషి నల్లగా అవుతాడు, ఇది మాకు అట్లా లేదు, ఈ మనిషి మీద పెట్రోల్ యాసిడ్ పోసి కాల్చిరని చెప్పేసి అక్కడ మేము గట్టిగా వాళ్ళ మీద ఎదురుదాడి చేయడం చేత ఒకటి. రెండవది ఏంటంటే ఈమె భర్తకు చనిపోయినప్పుడు భర్త మీద కేసు ఎఫ్ఐఆర్ చేసినప్పుడు భార్యకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. వాళ్ళు స్మార్ట్ గా ఏం చేశారంటే ఈ యొక్క భార్యకు ఎలాంటి కూడా సమాచారం లేకుండా అతను చనిపోయిన యొక్క తల్లిదండ్రులు మాత్రమే అత వాళ్ళ ద్వారా ఎఫ్ఐఆర్ వాళ్ళు ఫైల్ చేయడం జరిగింది. ఈమెకు ఏడ్చుకుంటూ ఉన్నది, ఈమె పోలే. అయితే ఆ తల్లిదండ్రులు కూడా ఏమని చెప్పారు, మీకు ఎవరన్నా అనుమానం ఉందా అని చెప్తే వాళ్ళు క్యాజువల్ ఏం చేస్తారు ఏంటంటే వాళ్ళే ఈ యొక్క చావుకు కుట్రబడిన వాళ్ళు వాళ్ళే కాబట్టి వాళ్ళు తప్పించుకోవడానికి వాళ్ళు ఏం చేశారు, మా పాలెలు ఉన్నారని చెప్పేసి అని పాలెలు ఉందని చెప్పడం జరిగింది. పోలీసులు అప్పుడు దర్యాప్తు చేశారు, వాళ్ళ ఫోన్లు ఫీల్డ్ ఫోన్లు అంతా రికార్డ్ చేశారు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ అంటే ఆ యొక్క విలేజ్ లో ఉన్న సర్పంచ్ని కానీ మిగతా పెద్దవాళ్ళ వాళ్ళందరూ దర్యాప్తు చేస్తే వీళ్ళకు వాళ్ళకు ఎలాంటి గొడవలు లేవని చెప్పేసి అని చెప్పడం జరిగింది. చెప్పడం చేసి ఆ దర్యాప్తులో వాళ్ళు ఏం రాసిరంటే, లేదు ఈమెకు ఎలాంటి వీళ్ళకు కుల యొక్క కలహాలు కానీ వీళ్ళ ఏమి లేవు, ఈమె అక్కడికి వేటకు పోవడం చేత కరెంటు షాక్ కొట్టడం చేత అలానే చనిపోయిందని చెప్పేసి అని వాళ్ళు ఆ యొక్క కేసులో ఉన్న దర్యాప్తులో వాళ్ళు మెన్షన్ చేసారు. దాని తర్వాత ఈ అమ్మాయితోనే మేము రీ మళ్ళా ఫైల్ చేయడం జరిగింది ఎఫ్ఐఆర్. అది కాదు అది తప్పుడు అని చెప్పేసి అని చెప్తే వాళ్ళు దాని మీద పెట్టలేదు. పెట్టకుండా ఏసీపీ లెవెల్ పోతే ఏసీపీ రీ దర్యాప్తుకు మళ్ళా వాళ్ళు రావడం రాశారు. అయితే అక్కడ రాసిన తర్వాత అక్కడ ఏం చేశారు, మళ్ళీ అక్కడ కూడా వాళ్ళు ఏం చేశారంటే ఈ అమ్మాయి ఎవరెవరి మీద అనుమానం ఉందో గతంలో వాళ్ళు మాట్లాడిన రికార్డ్స్ తర్వాత ఇవన్నీ కూడా ఏసీపీ లెవెల్లో ఇవన్నీ మేము సబ్మిట్ చేయడం జరిగింది. చేస్తే అయితే ఇదంతా మళ్ళా మాకెక్కడ పడుతుందని చెప్పేసి అని ఆ ఏసీపీ లెవెల్లో వాళ్ళు ఏం చేశారంటే, అప్పుడు కేసు ఎవరైతే దర్యాప్తు చేసారో అప్పుడున్న ఎస్ఐని సిఐని మీరు తప్పుడు దర్యాప్తు చేసిరు, తప్పుడు నివేదిక నివేదికను ప్రభుత్వాన్ని పంపిరని చెప్పేసి వాళ్ళను సస్పెండ్ చేయడం జరిగింది. కొత్తగా వచ్చిన ఎస్ఐ సిఐ మీద మళ్ళా రీదర్యాప్తు చేసి అసలైన విషయాన్ని అమ్మాయి చెప్పిన దాని ప్రకారంగా మీరు అక్కడ కౌంటర్ ఫైల్ చేయాలని చెప్పేసి అని వాళ్ళు చేయడం జరిగింది. చేసినా కూడా పోలీసులు పోలీసులు మళ్ళా వాళ్ళు ఏసీపీ లెవెల్ కుమ్మక్కై వాళ్ళు మళ్ళా సేమ్ కాపీ సేమ్ మళ్ళా మెన్షన్ చేశారు. మెన్షన్ చేసిన తర్వాత మేము వికలాంగులం తర్వాత మేము యొక్క వీళ్ళ యొక్క కుటుంబ ఫ్యామిలీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా లెవెల్లో మేము పోతే అప్పుడు అప్పుడు అంటే కొత్తగా వచ్చిన సిఐ గారు ఏం చెప్పారంటే, చూడండి బ్రదర్, ఇప్పుడు ఏం చేసినా చనిపోయిన అయితే రాడు, ఒక పాయింట్. మరి ఏం చేద్దాం సార్ అంటే మీరే చెప్పండి అంటే మేము చెప్పినాం. మేము చెప్తే ఏంటంటే ఆమె దివ్యాంగురాలు మహిళ, చిన్నేజీ, ముగ్గురు పిల్లలు, వారికి న్యాయం జరగాలంటే వాళ్ళ ఆడపడుచులు ఏదైతే ఏదైతే ల్యాండ్ తీసుకున్నారో ఆ ల్యాండ్ ను ముగ్గురు పేరు మీద చేయాలని చెప్పేసి అని చెప్తే ఆ ఇది బాగుంటది, మనం ఇట్లా న్యాయం చేద్దామని చెప్పేసి అని చెప్పారు. చెప్పి కూడా పోలీసులు ఏంటంటే ఏ ఏకపక్షంగా అటు సర్పంచ్ రాడు, అక్కడ ఆ విలేజ్ వాళ్ళు ఎవరు రారు, వాళ్ళందరూ కుమ్మక్క అయిపోయి ఎవరు కూడా సాక్ష్యాలకు రాకుండా వీళ్ళంతా పోలీసులు వాళ్ళంతా కుమ్మక్క అయిపోయి ఈమె ఏం చేస్తుందో ఎక్కడ దాకా చేస్తుందో చేయలే అని చెప్పేసి అని వాళ్ళే అన్ని రకాలుగా దర్యాప్తు చేశారు. అన్ని రకాలుగా చేసేసి మేము ఏదో ఒకటైతే ల్యాండ్ పరంగా కానీ డబ్బుల పరంగా ఇస్తామని చెప్పేసి సిఐ మాకు చెప్పి వాళ్ళు ఏది కాకుండా చేసి ఇప్పుడు అదే దర్యాప్తు ఉంది, అదే ఉన్నది, మేము ఏ రకంగా కూడా మేము చేయలేము, ఒకసారి దర్యాప్తు అయిపోయింది కాబట్టి అలానే అవుతుంది, మీకు చేతనైతే మీరు కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి మాకు పిటిషన్ వేయాలని చెప్పేసి అని ఇక్కడ ఎన్ని రోజులు కూడా కాలయాపన చేసిందంతా పోలీసు వ్యవస్థ. ఈ రోజు ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేసేది ఏంటంటే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు వస్తా వస్తేనే మహిళలకు పెద్దపీట, మహిళలకు అని చెప్పేసి అని అన్ని రకాలుగా అప్పుడు రాగానే బస్సులలో ఫ్రీ చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు మొన్న మహిళా దినోత్సవం చేసింది ఇందిరమ్మ వికాసం అని చెప్పేసి ఇక్కడ చేస్తున్నారు. కానీ ఇట్లాంటి ఒక సగటు మహిళ, ఒక దివ్యాంగురాలు, ఎలాంటి ఒక సపోర్ట్ లేని మహిళ ఇంత బాధపడుతుంటే కూడా గతంలో ఉన్న ఫ్రెండ్లీ పోలీసు అని చెప్పేసి న్యాయం జరిగేది. ఈ ప్రభుత్వం రాగానే పోలీసులకు చాలా చాలా దారుణంగా వాళ్ళే లాయర్స్, వాళ్ళే జడ్జిమెంట్, వాళ్ళు చెప్పిందే వినాలి అనే దీనంగా మారింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ యొక్క పోలీసు వ్యవస్థను కానీ తర్వాత ఈ ప్రభుత్వాన్ని కానీ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీ ద్వారా పాత్రికేయ మిత్రుల ద్వారా మన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఏంటంటే మీరు దయచేసి అన్ని పత్రికలలో ఈ యొక్క ఈ రోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ఈ యొక్క మహిళ దాని గురించి రాస్తే, ఎందుకంటే మనకు నిన్ననే యొక్క ప్రణయ్ ఏదైతే అయిందో తీర్పు, ఆ తీర్పు లాగా మేము వచ్చే విధంగా మీ యొక్క రాతల ద్వారా అవుతుందని చెప్పేసి మేము ఎక్కువగా మిమ్మల్ని కోరుతున్నాము. ఒకవేళ ఆ దర్యాప్తులో మళ్ళా పూర్వపరాలు కూడా తీసుకోకుంటే మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా మళ్ళొక వారం పది రోజులు ఆగిన తర్వాత ఈ యొక్క ఫుటేజ్ ను చూసి మేము కేసు కూడా ఫైల్ చేయడానికి కూడా రెడీ ఉన్నాం. హైకోర్టులో పిటిషన్ వేయడానికి కూడా ఉన్నాం. మా దగ్గర అన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి ఆ చంపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అతనికి చావుకు కారణమైతే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము జైలుకు పంపించేంత వరకు మేము మా యొక్క వికలాంగుల సంఘాల ద్వారా మేము విడిచిపెట్టే సవాలేదని చెప్పేసి అని మన ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.